ప్రభుత్వం వారు నిర్వహించిన సాధారణ బదిలీలో భాగంగా unguturu శాఖా గ్రంథాలయం నుండి pedavegi శాఖా గ్రంథాలయానికి బదిలీపై రావడం జరిగింది. నా పేరు చిట్టూరు గంగాధర్రావు. ఇక్కడ పనిచేస్తున్న తోట అరుణ్ కుమార్ గారు బదిలీపై కామరకోట వెళ్ళడం జరిగింది. ముఖ్యంగా ప్రజలకు చెప్పవలసింది ఏంటంటే, మండలంలో ఉన్న ఈ గ్రంథాలయాన్ని అన్ని వర్గాల వారు అందరూ, ముఖ్యంగా స్త్రీలు ఉపయోగించుకోవాలని చెప్పేసి ఈ ఇంటర్వ్యూ ఇవ్వడం జరుగుతుంది. మన దగ్గర ఎన్నో సాంఘిక సాధారణమైన నవల్స్ వందలలో ఉన్నాయి. వాటిని గ్రంథాలయ సభ్యత్వం తీసుకుని ఉపయోగించుకోవాల్సిందిగా ముఖ్యంగా స్త్రీలను కోరడం జరుగుతుంది. అదేవిధంగా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అయ్యే పిల్లలు ఎవరైనా సరే మన దగ్గర ఉన్న రిఫరెన్స్ బుక్స్, ఆచూకీ గ్రంథాలని చక్కగా ఉపయోగించుకుని కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యి విజేతలుగా నిలవాలని మా గ్రంథాలయ సిబ్బంది తరఫున కోరుకుంటున్నాము. అదేవిధంగా పాఠశాల విద్యార్థి విద్యార్థులకు ప్రతి ఆదివారం చదవడం మాకు ఇష్టమైన ఒక ప్రోగ్రామ్ని ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహించడం జరుగుతుంది. ఆ కార్యక్రమానికి పిల్లలు ఎక్కువ మంది పాల్గొని ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాము. అలాగే మంచి మంచి కథల పుస్తకాలు, సైన్స్కి సంబంధించిన క్విజ్ బుక్స్ చాలా ఉన్నాయి పిల్లలకి. ఆ బుక్స్ని ఉపయోగించుకుని వాళ్ళ నాలెడ్జ్ని ఇంకా ఇంప్రూవ్ చేసుకోవాలని చెప్పి పిల్లల్ని మరీ మరీ కోరుతున్నాము. ప్రతి ఆదివారం తప్పనిసరిగా గ్రంథాలయాన్ని సందర్శించి వాళ్ళ విజ్ఞానాన్ని పెంపొందించుకోవాలని, పిల్లలకి మంచి అలవాట్లు, యోగాసనాలు అటువంటి కార్యక్రమాలు కూడా ఒక్కొక్క ఆదివారం ఒక్కొక్క రకమైన ప్రోగ్రాం పెడుతున్నాము. అవి సద్వినియోగం చేసుకోవాలని పిల్లల్ని కోరుతున్నాము. ఈ అవకాశం ఇచ్చిన మీడియా వారికి అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ.